Hello friends, welcome to Lakshmi devotional. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటూ మీ లక్ష్మి. మనలో కొంతమంది ప్రతిరోజు, మరి కొంతమంది పండుగకు, పుట్టినరోజులకు, శుభకార్యాలకు, మరి కొంతమంది గ్రహాలు బాగలేక కష్టాల వలన భగవంతుని ఆలయాలకు వెళ్తూ ఉంటాము, దేవుళ్ళని దర్శిస్తూ ఉంటాము. అలా వెళ్ళే క్రమంలో మనము నవగ్రహాలకు ప్రదక్షిణ చేస్తూ ఉంటాము. అయితే ప్రదక్షిణ చేసేది మనం ఏ విధంగా చేస్తున్నాం అనేది గనుక తెలుసుకొని చేసినట్లయితే మనకి నవగ్రహాల అనుగ్రహం అనేది త్వరగా కలుగుతుంది. మన కష్టాల వలన, కోరికల వలన ఎవరు ఏం చెప్పినా చేసేస్తుంటాము. కానీ మనం చేసే పని మనకు మంచి కలిగేలా ఉండాలి, కానీ కష్టాలు పాపాలు తెచ్చిపెట్టేలా ఎప్పటికీ ఉండకూడదు. కాబట్టి ఎవరేం చెప్పినా నమ్మకుండా ఒకటికి పదిసార్లు తెలుసుకొని చేయండి, నాతో సహా. నవగ్రహ ప్రదక్షిణ చేసేటప్పుడు ఏడు సవ్య దిశల్లో, రెండు అపసవ్య దిశల్లో చేయమంటారు. కానీ అవి అందరూ చేయకూడదు. ఎవరికైతే గ్రహ దోషాలు లేదా వారి జాతక రీత్యా గ్రహాల ప్రభావం కోసం జ్యోతిష్యులు జాతక పరిశీలన చేసి చెప్పినా వారు మాత్రమే చేయాలి. కాబట్టి మీరు నవగ్రహ ప్రదక్షిణ తొమ్మిది సార్లు కూడా సవ్య దిశలో చేయండి.